Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కమల్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం తింటూ ఉంటాడు. ఇంతలో పక్కన ఉన్న పార్వతి, కమల్, పార్వతి పల్లవి ఏంట్రా రాలేదు అని అడగడంతో, ఏమో అమ్మా, తనని చాలాసార్లు పిలిచాను కానీ తనెందుకో రావలేదు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే పార్వతి పల్లవిని పిలవడానికి వెళ్తుంది. పల్లవి, నాకు ఆకలిగా లేదత్తయ్య, నేను తర్వాత తింటాను అని చెప్పి ఇక పల్లవి బాధపడుతున్నట్టుగా మొహం పెడుతూ ఉంటే అది చూసిన పార్వతి, ఏంటి పల్లవి, ఇందాక బైక్ దగ్గర జరిగిన విషయం గురించేనా ఆలోచిస్తున్నావు? చూడు, అక్షయ్ వచ్చిన తర్వాత నేను వాడితో మాట్లాడతాను, నువ్వు రామ్మా, కడుపుతో ఉన్నావు, టయానికి భోంచేయాలి అని చెప్పి ఇంకా పల్లవిని పిలుస్తుంటే పల్లవి, లేదత్తయ్య, నాకు తినాలని అస్సలు అనిపించట్లేదు, అయినా ఇంట్లో వాళ్ళకే డబ్బివ్వద్దని అక్షయ్ బావ ఎలా చెప్తారు? అయినా ఈ కంపెనీలు ఆస్తులు ఏదో అక్షయ్ బావకి మాత్రమే సొంతం అన్నట్టుగా అలా చేయడం నాకేం నచ్చలేదు అని చెప్పి ఇక పల్లవి అయితే అక్షయ్ని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా పార్వతి అయితే అక్షయ్ చేస్తున్న పనులకి తను కూడా కాస్త బాధపడుతుంది. కానీ పల్లవి దగ్గరికి వెళ్ళి, పల్లవి ఖచ్చితంగా ఏదో జరిగి ఉంటుంది, అందుకే అక్షయ్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, వాడు వచ్చిన తర్వాత ఏదన్నది తెలుస్తుంది కదా, నాతో రా అని చెప్పి ఇంకా పల్లవిని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి భోజనాన్ని వడ్డిస్తుంటుంది. ఇంతలో అక్కడికి అవని వచ్చి, అత్తయ్య మీరు కూడా కూర్చోండి, మీకు కూడా భోజనం వడ్డిస్తాను అని అంటూ ఉంటే పార్వతి మాత్రం, ఏమొద్దు, ఆయన నేను కలిసి తింటాం అని చెప్పి ఇంకా పార్వతి అవనితో చెప్తుంది. అవని రావడంతోనే పల్లవి అవని వైపు చూస్తూ తనకేదో ఒక ఆలోచన తట్టినట్టుగా అనిపించి ఇంకా భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే పల్లవి చక్రధర్కి కాల్ చేసి, డాడ్ ఇప్పుడు మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అంటుంటే, దేని గురించమ్మా, ఏం హెల్పు అని చెప్పి చక్రధర్ ఇక పల్లవిని అడుగుతూ ఉంటే, నాకు అర్జెంటుగా ఐదు లక్షలు క్యాష్ కావాలి అని చెప్పి ఇంకా పల్లవి చక్రధర్ని అడుగుతుంది. కానీ చక్రధర్, ఇప్పటికిప్పుడు ఐదు లక్షల క్యాషా, ఎందుకమ్మా అంత అర్జెంటుగా అడుగుతున్నావు అని అంటుంటే, ఆ అవనిని అందరి ముందు అవమానించి నిందించే అవకాశం వచ్చింది. దాన్ని అస్సలు మిస్ చేసుకోను. దానికోసం ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టాలనిపిస్తుంది. అందుకే అర్జెంటుగా ఐదు లక్షలు కావాలి అని అంటుంటే, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ ఈ ఐదు లక్షలతో నువ్వేం చేస్తావు అని చెప్పి ఇంకా అవనిని పల్లవిని అడుగుతుంటే పల్లవి ఇక్కడ జరిగిందంతా కూడా చక్రధర్కి చెప్తుంది. చక్రధర్ ఇదిగో ఇప్పుడే ఇప్పుడే పంపిస్తాను అని చెప్పి చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. పల్లవి తన మనసులో, అవని అక్క నువ్వు ఇంత ఈజీగా నాకు దొరికిపోతావని అస్సలు అనుకోలేదు. ఇప్పటికే నీ మీద అత్తయ్యకి అనుమానం అనే బీజాన్ని నాటేశాను. ఇక దీంతో నీ మీద అత్తయ్యకి మరింత అసహ్యం పెరుగుతుంది అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ ఎప్పుడెప్పుడు వాళ్ళ నాన్న పంపించిన వ్యక్తి వస్తాడా అని చెప్పి బయట గేటు దగ్గరే అటు ఇటు తిరుగుతుంది. ఇంతలో కమల్ పల్లవిని చూసి, పల్లవి నువ్వేంటి ఇక్కడున్నావు, భోంచేసావు, టాబ్లెట్ వేసుకున్నావా అని అంటూ ఉంటే, ఆ వేసుకున్నాను బావా, నువ్వు వెళ్ళి పడుకో నేను వస్తాను అని చెప్పి ఇక అవ పల్లవి అంటూ ఉంటే పల్లవి మాటలకి కమల్, లేదు లేదు నాకేమీ ఇప్పుడు నిద్ర పట్టడం లేదు, నేను కూడా నీతో పాటు ఇక్కడే ఉంటాను అని చెప్పి కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి పల్లవి, ఇదేంటి డాడ్ డబ్బులు పంపిస్తా అంటారు, వాడు వచ్చే టయానికి కమల్ బావ ఇక్కడ ఉంటే ఖచ్చితంగా అందరి ముందు నిజం చెప్పేస్తాడు, ఏదో ఒకటి చేసి కమల్ బావని లోపలికి పంపించాలి అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుని, అది కాదు బావా, నేనంటే ప్రెగ్నెంట్, బోన్ చేయగానే పడుకోకూడదు కాబట్టి కాసేపు వాకింగ్ చేస్తున్నాను, కానీ నువ్వెందుకు చెప్పు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇంకా నచ్చ చెప్తూ కమల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. కమల్ కూడా సరే అన్నట్టుగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే అవని అసలు ఆయన ఎందుకు ఇలా చేశారు, కమల్లు క్రెడిట్ కార్డులని ఎందుకు ఆపేశారు అని చెప్పి ఇంకా అక్షయ్ చేసిన దాని గురించి ప అవని ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే పార్వతి అయితే ఇంకా రాజేంద్రతో, ఏవండి ఇంట్లో జరుగుతున్నవి మీకేమన్నా అర్థమవుతుందా అని అడగడంతో దానికి ఇక రాజేంద్ర అయితే, ఏమైంది పార్వతి, దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు అని అంటుంటే, అసలు ఈరోజు ఏం జరిగిందో మీకు తెలుసా ఇంట్లో అని అంటూ ఉంటే, ఏం జరిగిందో చెప్తేనే కదా తెలుస్తుంది, చెప్పు అని చెప్పి రాజేంద్ర పార్వతిని అడుగుతాడు. ఇంకా పార్వతి అయితే, పాపం కమల్ ఎంతో ఇష్టపడి బైక్ని బుక్ చేసుకున్నాడు. కానీ అది కట్టడానికి డబ్బులు లేవు. వాడి రెండు క్రెడిట్ కార్డులని అక్షయ్ ఆపేశాడు. పైగా ఇంట్లో క్యాష్ కూడా ఉంచకుండా మొత్తం తీసుకువెళ్ళిపోయాడు. అసలు ఏంటిదంతా అని చెప్పి ఇక పార్వతి రాజేంద్రని అడుగుతూ ఉంటే రాజేంద్ర, ఓ దాని గురించా? దాని గురించి కమల్ అక్షయ్ నాకు ముందే చెప్పాడు. కమల్కి అస్సలు డబ్బు విలువ తెలియటం లేదు. డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాడు. వాడికి డబ్బు విలువ తెయ్య తెలియాలి అంటే వాడి క్రెడిట్ కార్డులని ఆఫ్ చేయాలి, అలాగే వాడికి డబ్బు విలువ తెలిసేలాగా చేయాలి అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే, ఏంటండి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు? ఈరోజు పల్లవి చాలా బాధపడింది. అందరి ముందు తన భర్త భర్తకి జరిగిన అవమానాన్ని తలుచుకొని కనీసం తను భోజనం చేయడానికి కూడా ఇష్టపడలేదు. మన కమల్ అంటే అమాయకుడు, పైగా వాడి అమాయకత్వం వల్ల వాడికి జరిగిన అవమానాన్ని పక్కన పెట్టి వాడు ఎప్పట్లాగే సంతోషంగా ఉన్నాడు. అందుకు ఆనందపడాలో వాడికి అవమానం జరిగినందుకు బాధపడాలో నాకు అర్థం కావట్లేదు. కానీ పల్లవి మాత్రం చాలా కుమిలిపోతుంది. అయినా అలా ఉన్నట్టుండి వాడి క్రెడిట్ కార్డులని ఆఫ్ చేయడం నాకేం నచ్చలేదు అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, చూడు పార్వతి, అక్షయ్ ఏం చేసినా దానికి ఏదో ఒక విషయం దాగి ఉంటుంది. అక్షయ్ వస్తే అన్ని అన్నీ తెలుస్తాయి, ఎందుకు కంగారు పడతావు అని చెప్పి ఇంకా రాజేంద్ర పార్వతికి నచ్చ చెప్తాడు. ఇంతలో పల్లవికి వాళ్ళ నాన్న పంపించిన కుర్రోడు డబ్బు తీసుకొచ్చి ఇస్తాడు. వాటిని చీర చెంగులో చుట్టి దొంగచాటుగా లోపలికి తీసుకొస్తుంది. ఇంకా పెద్దావిడైతే, పల్లవి ఏంటే బయట నుంచి వస్తున్నావు, ఎక్కడికన్నా వెళ్ళావా ఏంటి అని అడుగుతుంటే, అమ్మమ్మ అదేం లేదు, ఇప్పుడే భోంచేశాను కదా, ఊరికే అలా వాక్ చేసి వస్తున్నాను, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ పిల్ల ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో అన్నట్టుగా ఇంకా పెద్దావిడ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పల్లవి తను అనుకున్నట్టుగానే వాళ్ళ నాన్న పంపించిన డబ్బుని కబోర్డ్లో పెట్టి ఇక అవని దగ్గర ఉన్న కీస్ని ఎలా అయినా తీసుకోవాలని అవని ఉన్న దగ్గరికి వెళ్తుంది. అవని కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అలా వంట చేస్తున్నప్పుడు ప్రతిసారి తన నడుంకు పెట్టుకున్న ఆ తాళాల గుత్తి తగులుతూ ఉంటుంది. దానివల్ల కాస్త డిస్టర్బెన్స్గా అనిపించి ఆ కేసుని తీసి పక్కన పెడుతుంది. అదే అనువుగా తీసుకున్న అవని పల్లవి ఆ తాళాల గుత్తిని దొంగచాటుగా ఇక అవనికి తెలియకుండా తీసుకుంటుంది. అవని లేని టైంలో తన గదిలోకి తూరి వాళ్ళ నాన్న ఇచ్చిన ఆ డబ్బుని కబోర్డ్లో పెడుతుంది. అలా పెట్టేసి ఎప్పట్లాగే లాక్ చేసి మళ్ళీ అవనికి తెలియకుండా ఆ తాళాలని మళ్ళీ తన దగ్గర పెట్టేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది. కరెక్ట్గా పార్వతి గదిలో నుంచి బయటికి వచ్చేసరికి అవని సోఫాలో కూర్చుని ఎంతో బాధపడుతున్నట్టుగా నటించేస్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, అవని ఏంటమ్మా నువ్వు భోంచేశాక కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా, కానీ ఏంటమ్మా ఇలా కూర్చుని నీలో నువ్వే కుమిలిపోతున్నావు అని అంటుంటే, అత్తయ్య అవని అక్క ఇట్లాంటి పని చేస్తుందని అస్సలు ఊహించలేదు అని అంటుంటే, దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని పార్వతి అంటుంటే, మరి మరి కమల్ బావ ఎంతో ఇష్టంగా బైక్ కొనుక్కున్నాడు కదా, ఆ బైక్కి డబ్బులు అడిగితే లేవని చెప్పింది. పైగా డబ్బు మొత్తం బావగారు తీసుకెళ్ళిపోయారు అనింది. కానీ లాకర్లో డబ్బులుంచుకుని కూడా కావాలని అవని అక్క ఇవ్వలేదనిపిస్తుంది అని అంటుంటే, అయ్యో పల్లవి నువ్వలా ఎందుకు ఆలోచిస్తున్నావు, అవని ఎందుకు అబద్ధం చెప్తుంది? కమల్ అంటే అవనికి చాలా ఇష్టం, తను ఇష్టపడిన బైక్ కొనుక్కోవడానికి అవని ఎందుకు డబ్బులు ఇవ్వదు అని అంటుంటే, ఏమో అత్తయ్య నాకెందుకో అవని అక్క డబ్బులుంచుకుని కావాలని ఇవ్వలేదనిపిస్తుంది. పైగా బావ కార్డులు మొత్తం బ్లాక్ చేశారు. ఇక ఇంటి దగ్గర డబ్బులు కూడా బావకి ఇవ్వద్దని అక్షయ్ బావే అవని అక్కకి చెప్పారేమో అనిపిస్తుంది అని అంటుంటే, చూడు పల్లవి నువ్వు అనవసరంగా మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అక్షయ్ వస్తే అసలు కమల్ కార్డులు ఎందుకు బ్లాక్ చేశారో తెలుస్తుంది. ఇక అవని అంటావా, తనెందుకు అబద్ధం చెప్తుంది? కావాలంటే ఇప్పుడే నీకు లాకర్ని ఓపెన్ చేసి చూపిస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే పల్ అవని దగ్గరికి వెళ్తుంది. అవని ఒక్కసారి లాకర్ కేసివ్వు అని అడుగుతుంటే, అది అత్తయ్య అని చెప్పి ఇక పల్లవి అవని పార్వతికి చెబుతూ ఉంటే ఇస్తావా ఇవ్వవా అని గట్టిగా అడుగుతుంది. ఇంకా అవని కీస్ని తీసి పార్వతి చేతికి ఇస్తుంది. పార్వతి లోపలికి వెళ్ళి లాకర్ని ఓపెన్ చేయడంతో ఒక్కసారిగా అందులో ఉన్న డబ్బును చూసి పార్వతి షాక్ అయిపోతుంది. ఇంకా పల్లవి అయితే పార్వతితో, చూశారుగా అత్తయ్య, నాకు నాకు ఇదంతా చూస్తుంటే నిజంగా కమల్ బావ మీ కొడుకేనా అనిపిస్తుంది. కమల్ బావని తన అమాయకత్వాన్ని చూసి కావాలని వీళ్ళు కమల్ బావని అవమానిస్తున్నారు. ఒకవేళ నిజంగానే అవని అక్కకి బావకి బైక్కి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేకపోతే చెప్పుండాల్సింది. కనీసం నేను డాడ్ కన్నా ఫోన్ చేసి ఆ బైక్ని కొనిపించి ఉండేదాన్ని. పాపం కమల్ బావ ఎంతలాగా బాధపడుతున్నాడో, తన ఫ్రెండ్ ముందు తనకి చాలా అవమానం జరిగింది అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ నటించేస్తుంది. పార్వతి గట్టిగా అవని అవని అని అరవడంతో అవనితో పాటు అక్కడికి పెద్ద ఆవిడ కమల్ కూడా వస్తారు. ఒక్కసారిగా పార్వతి, అవని లాకర్లో డబ్బు లేదన్నావు, మరి ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అడగడంతో ఇక అవని, ఏమో అత్తయ్య నాకు తెలీదు అని అంటూ ఉంటే, నీకు తెలియకపోవడమేంటి, ఈ లాకర్ కీస్ నీ దగ్గరే కదా ఉంటాయి, మరి నీకు తెలియకపోవడమేంటి అని అడగడంతో, నిజం చెప్తున్నాను అత్తయ్య, నిజంగా నిజంగా ఆ డబ్బు లాకర్లోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు. ఉదయమే లాకర్లో ఉన్న డబ్బు మొత్తం ఆయన తీసుకువెళ్ళిపోయారు. మరి ఈ డబ్బు, ఇంత డబ్బు మళ్ళీ లాకర్లో ఎలా ఉందో నాకు తెలీదు అని చెప్పి ఇంకా అవని సంజాయిషి చెప్తుంటే పక్కన ఉన్న పెద్దావిడ, నోరు ముయ్యవే, వాడు అమాయకుడు, తెలివి తక్కువవాడు, ఎలాగో వాడు రూపాయి కూడా సంపాదించేది లేదు, వాడికెందుకు అనవసరమైన ఖర్చులని అనుకున్నావు కదా, అందుకేగా డబ్బులుంచుకొని కూడా వాడెంతో ఇష్టపడినా బైక్ కొనడానికి రూపాయి కూడా ఇవ్వలేదు. అసలు అసలు ఇంటి పెత్తనమిచ్చి నా కొడుకు రాజేంద్ర చాలా పెద్ద తప్పు చేశాడు. పార్వతి చూసావుగా నీ పెద్ద కోడలు ఎట్లాంటి పని చేసిందో అని చెప్పి ఇక పెద్దావిడైతే అవనిని నిందిస్తూ పార్వతికి చెబుతూ ఉంటుంది. కమలైతే ఏంటొద్దునా నువ్వు ఇలా చేసావు అని చెప్పి ఇంకా అవనిని కమల్ కూడా అడుగుతూ ఉంటే ఒక్కసారిగా అవని ఆశ్చర్యపోతుంది. కన్నయ్య నిజంగా నిజంగా నాకేం తెలీదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే, డబ్బులు ఎట్లాంటి వారినైనా మార్చేస్తుంది, డబ్బు ఎంత దూరమైనా తీసుకెళ్తుంది అని చెప్పి వింటూ ఉంటే అది ఎప్పుడు మన ఇంట్లో జరగదని గొప్పగా అనుకునేదాన్ని. కానీ ఈరోజు ఈరోజు అదే మన ఇంట్లో జరుగుతుంది. నాకు తెలిసి అక్షయ్ కూడా కమల్ కార్డులని ఆపమని చెప్పింది ఇదేనేమో అనిపిస్తుంది అని చెప్పి పెద్ద ఆవిడ చెప్పిన మాటలకి ఇంకా పార్వతి అయితే నిజంగా అట్లాంటిదే జరిగితే ఈ విషయం చాలా దూరం వెళ్తుంది. ఇదిగో ఇదిగో నీ డబ్బు నీ దగ్గరే పెట్టుకో అని చెప్పి పార్వతి అయితే అవని చేతిలో డబ్బు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కమల్ అయితే పాపం వదిన చాలా బాధపడుతుంది అన్నట్టుగా బాధగా చూస్తాడు. కన్నయ్య కనీసం నువ్వన్నా నా మాట అని అంటూ ఉంటే వినిపించుకోకుండా కమల్ కూడా వెళ్ళిపోతాడు. అంటే కమల్ కూడా అవని కావాలనే డబ్బివ్వలేదని అర్థం చేసుకుంటాడు. ఇంకా అవని అయితే ఇంత డబ్బు లాకర్లోకి ఎలా వచ్చింది? ఉదయమే కదా ఆయనకి డబ్బంతా తీసి ఇచ్చేశాను, కానీ ఈ డబ్బులు ఎలా వచ్చాయి, ఎవరు పెట్టారు అని చెప్పి పల్లవి తనలో తను అవని తనలో తను ఆలోచించుకుంటూ ఉండగా ఇక పల్లవి అయితే ఏంటి అవని అక్క డబ్బులుంచుకుని కూడా కమల్ బావకి బైక్ కొనడానికి డబ్బులు ఇవ్వలేదంటే నువ్వు మరి ఇంత స్వార్థ పరులా పరురాలవని అస్సలు అనుకోలేదు. అసలు డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదని చెప్పాల్సింది నేనే. ఏదో ఒకలాగా బావకి ఇష్టమైన బైక్ని కొనుక్కుని ఉండేదాన్ని. నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. అలా పల్లవి వెళ్ళిపోయి బయట గార్డెన్లో చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్తో, డాడ్ మనం అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయింది. ఇంట్లో అందరూ కూడా అవనిని తిడుతూ ఉంటే అసలు అసలు ఆ సన్నివేశం నా కళ్ళ ముందు ఇప్పటికీ కనిపిస్తుంది. ఇలాగే ఇలాగే కంటిన్యూ చేసి ఇంట్లో నుంచి ఆ అవనిని అలాగే అక్షయ్ని బయటికి గెంటేయాలి అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. పల్లవి మాటలకి ఏం మాట్లాడుతున్నావు బేబీ, అవని అంటే డబ్బు ఇవ్వలేదు కాబట్టి తనని ఈ రకంగా ఇరికిచ్చావు, కానీ అక్షయ్ అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉంటాడు, వాడినలా అని అంటూ ఉంటే ఆల్రెడీ అత్తయ్య గారికి అక్షయ్ బావ గురించి ఒక అనుమానం అనే బీజాన్ని నాటేశాను. ఇంకా అక్షయ్ బావని అత్తయ్యే తన నోటితో ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది అని అనడంతో, ఏంటి మీ అత్తగారే అక్షయ్ని వెళ్ళిపోమంటుందా? ఇది ఇది నిజమేనా అని అంటుంటే త్వరలోనే శుభవార్త చెప్తాను, వినడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి ఇక పల్లవి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. పల్లవి ముందు కమల్ అయితే ఉంటాడు. కమల్ ఒక్కసారిగా పల్లవి మాటలకి షాక్ అయిపోతాడు. ఇంకా పల్లవి అయితే మొత్తం జరిగిందంతా కమల్ వినేశాడా అన్నట్టుగా భయంతో కమల్ బావా అని అంటూ ఉంటే, నువ్వు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? అసలు వాళ్ళకేం చెప్తున్నావు? నువ్వు అన్నయ్యనెందుకు ఇంటి నుంచి పంపించేస్తాను అని చెప్తున్నావు, పైగా అమ్మే చెప్తుందంటున్నావు. ఇదంతా వింటుంటే నాకు ఏదో గందరగోళంగా ఉంది. ఇప్పుడే ఇప్పుడే ఈ నిజాన్ని వదినకి చెప్పేయాలి అని చెప్పి కమల్ అయితే ఇంకా పల్ అవని దగ్గరికి వెళ్ళబోతుంటే కమల్ బావ ఆగు ఆగు నేను చెప్పేది విను అని చెప్పి ఇక పల్లవి కమల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నా సరే కమల్ చాలా ఫాస్ట్గా అందరిలో ఉన్న పల్లవికి వదిన వదిన అసలు ఆ లాకర్లో డబ్బులు ఎలా వచ్చాయో తెలుసా? ఆ లాకర్లో డబ్బులు పెట్టింది పల్లవినే. పల్లవి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు అడిగింది. వాళ్ళ నాన్న ఒక అబ్బాయితో డబ్బు పంపించాడు. ఆ తర్వాత నువ్వు పని చేసుకుంటుంటే ఆ కీస్ తీసుకుని పల్లవి నీ గదిలోకి వెళ్ళి లాకర్లో డబ్బు పెట్టొచ్చింది. పైగా నిన్ను అన్నయ్యని ఇంటి నుంచి అమ్మే వెళ్ళిపోమంటుంది అని ఎవరితోనో చెప్తుంది. ఇదంతా వింటుంటే పల్లవి కావాలని ఇంట్లో గొడవలు పెడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక కమలైతే తన అమాయకత్వంతో పల్లవి చేసిన మోసం మొత్తాన్ని కూడా బయట పెడతాడు. ఒక్కసారిగా పల్లవి మా కమల్ మాటలు విన్న పార్వతి పల్లవి చెంప పగల కొడుతుంది. అత్తయ్య అని అంటుంటే నోర్మోయ్, ఇంకొక్క మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు. నువ్వు అంతా కావాలని చేసి అవనిని అవని తప్పు చేసిందని చూపిస్తావా? నీ మాటలు నమ్మి అవని మనసుని చాలా బాధ పెట్టాను. నా కొడుకుని నా నుంచి దూరం చేస్తానంటావా? అసలు అసలు ఈ ఇంటి కోడలిగా ఎందుకైనా అడుగుపెట్టింది అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవిని చడమడ తిట్టేస్తుంది. అమ్మా అలా కాదు, నేను చెప్తానాగు అని చెప్పి కమలైతే రెండు చెంప చెల్లు మనిపించి అవని అవని వదిన చాలా మంచిది, ఈ కుటుంబం కోసం తను ఎంతలాగా కష్టపడుతుందో నీకేం తెలుసు. అక్షయ్ అన్నయ్య కంపెనీలో అన్ని బాధ్యతల్ని చూసుకుంటాడు. అక్షయ్ అన్నయ్య నా కార్డులు ఆపడానికి కారణమేంటో నేనే చెప్తాను. ఇంతకు ముందు నేనొక ఫోన్లో ఆన్లైన్ గేమ్ ఆడాను. దానిలో ఇరవై లక్షలు పోగొట్టుకున్నాను. వాడు డబ్బు కోసం ఆఫీస్కొచ్చి గొడవ చేస్తానన్నాడు. నేను అకౌంటెంట్తో మాట్లాడి వాడికి ఇరవై లక్షలు ఇప్పించాను. నేను అనవసరమైన దుబారా ఖర్చులు చేస్తున్నానని అన్నయ్యకి తెలిసి అందుకే నా కార్డులని బ్లాక్ చేయించాడు. ఇందులో అన్నయ్య తప్పేమీ లేదు, నాదే తప్పంతా అని చెప్పి కమలైతే అమాయకంగా ని అన్ని నిజాలని బయట పెడతాడు. ఇంతలో అక్షయ్ ఇంటికి వచ్చేసరికి ఇక పార్వతి అయితే, అవని, నిన్ను నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను. కమల్ని కమల్ జరిగిన ఆ జరిగిన అవమానం మనసులో పెట్టుకుని నిన్ను చాలా నిందించాను. పల్లవి మాటలు విని అక్షయ్ మీద అనుమానం పడ్డాను. కానీ కానీ ఇదంతా అవని పల్లవి చేసిందని తెలిసిన తర్వాత నా మొహం కూడా నీకు చూపించాలంటే సిగ్గుగా ఉందని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని క్షమాపణలు అడుగుతుంది. అయ్యో అత్తయ్య, మీరు నన్ను క్షమించమని అడగడమేంటి, వద్దత్తయ్య వద్దు అని చెప్పి ఇంకా అవని అయితే పార్వతిని వద్దంటుంది. జరిగిందంతా తెలుసుకున్న తర్వాత అక్షయ్ ఒక నిర్ణయానికి వస్తాడు. ఎన్ని గొడవల మధ్యలో తను అందరితో కలిసి ఉండలేనని ఇక అవనిని తీసుకుని వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటాడు. అసలు అక్షయ్కి ఏం నిజం తెలిసింది, అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అన్న విషయాలు మీకు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు